తులారాశి వారి ఫలితాలు నవంబర్ మాసంలో రెండవ పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయి? ఈ రాశి వారికి కూడా కొన్ని అంటే కొంత తిక్క వేషాలు కూడా ఉంటాయి వీళ్ళకి. అంటే వీళ్ళ విషయం వీళ్ళు పట్టించుకోరు, కానీ పక్కోళ్ళ విషయం గురించి వీళ్ళకి ఎక్కువగా ఫోకస్ ఉంటుంది. అంటే తులారాశి వారికి కొద్ది కరెక్ట్గా ఉంటారు స్వామి. తులా అనేది అంటే ఒక తులా అని తెలుసు కదా మీకు, కులమానం అంటారు దాన్ని. మరి అది పర్ఫెక్ట్గా ఉంటుంది కదా, బ్యాలెన్స్డ్ ఉంటుంది కదా అంటే ఎవరు చెప్పారండి బ్యాలెన్స్ అని? వీళ్ళు మనసులో బయట కనబడడానికి బ్యాలెన్స్గా కనబడుతున్నా మనసులో వీళ్ళ బ్యాలెన్స్ అంతా కూడా గందరగోళంగా ఉంటుంది. ఇన్బ్యాలెన్స్, అన్బ్యాలెన్స్ అంటారు కదా, అలాంటివి ఉంటాయి వీళ్ళకి. వీళ్ళ గురించి వీళ్ళు ఆలోచించారు, పక్కోడు గురించి ఆలోచిస్తుంటారు. అది కొంత వీరికి ఇబ్బంది కలిగిస్తుంటుంది. అది ప్రస్తుతాంశంలో కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. అయినా మరి ఈసారి వీరికి, ఈ యొక్క రాశి వారికి, తులరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో? వివాహం అనుకోవాలి స్వామి, వివాహం అనుకున్నామేమో మా అమ్మాయికి అని కొంతమంది. స్వామి నేను ఒక అమ్మాయిని ప్రేమించాను స్వామి, ఆ అమ్మాయి నాకు దక్కుతుందా, అమ్మాయి కూడా ఇష్టపడుతుంది, వాళ్ళ పేరెంట్స్ నన్ను ఒప్పుకోవడం లేదు అనేవాళ్ళు కొంతమంది. స్వామి నేను మంచి పరీక్షలు రాద్దాం అనుకుంటున్నాను, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో పాస్ అవుతానా, నేను అమెరికా పోవాలనుకుంటున్నాను, వెళ్ళగలనా అనేటువంటి కొంతమందికి. స్వామి పెళ్ళై 5 సంవత్సరాలు అయింది, సంతానం లేదు స్వామి, ఈ మాసంలో ఈ పక్షంలో సంతాన వార్త చెప్పండి అనేవాళ్ళు కొంతమంది. డబ్బు సంపాదించండి ఎలా, డబ్బు మిగిలాలంటే ఎలా, వ్యాపార వృద్ధి ఎలా, జాతకం మార్చుకునేది ఎలా అనేటువంటి వాటికి కూడా సమాధానం. జాతకం మార్చుకోవడం అంటే గుర్తుపెట్టుకోండి,